Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే పరమన్నం బెల్లంతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు పాలండి హాఫ్ లీటరు, ఒక కప్పు రైస్ అండి, కప్పు జీడిపప్పు, ఒక కప్పు కొబ్బరి తురుము అండి, పచ్చి కొబ్బరి తురుము, తగినంత నెయ్యి, ఒక పావు కేజీ బెల్లం, కిస్మిస్, ఇలాచి అండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటే నెయ్యి వేసానండి, జీడిపప్పు, కిస్మిస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేగిపోయినాయి, తీసేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు పోసేసుకుందామండి, జీడిపప్పు కిస్మిస్ తీసేసి. ఫ్రెండ్స్, పాలన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు. బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండి ఎలా తెరులుతున్నాయో మరుగు చేతిలో వేపేస్తారు, నేనైతే ఇలా వేస్తున్నానండి, బాగుంటుంది. బెల్లాన్ని మనం ఇందులో వేసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి, దగ్గర పడిపోయింది చూసారండి. కూడా ఇందులో వేసేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా.